నువ్వు ఆపకండి రా, నువ్వు అడ్డం ఉంటే నువ్వు ఆపకపో, నువ్వు ఆపకపో, నువ్వు అడ్డము.
ఏం చేస్తున్నారు? రోజు పెడతారా పాయసం? శనివారం నాన్ వెజ్ ఆదివారం ఏం పెడతారు? చికెనా మటనా?
అన్నట్టు personal hygiene, community hygiene, especially అమ్మాయిలకు మెన్స్ట్రువల్ హైజీన్ ఎంత ఇంపార్టెంట్. మీలో ఎవరైనా ఇంటర్మీడియట్ పిల్లలు ఉన్నారు? Any one of you? మీకోసమే ఎవరైనా ఒకరు మాట్లాడండి.
ఏంటమ్మా తల్లి, ఎవరో ఒకరు లేచి మాట్లాడండి, ఎమ్మెల్యే గారు అడుగుతున్నారు.
పక్క చేరునా?
అనుభవపూర్వకంగా బీజేపీతో పొత్తు తీసుకున్నా కానీ మన గురించి ఈ రోజు కూటమి ప్రభుత్వంలో, డబుల్ ఇంజన్ ప్రభుత్వంలో అక్కడి నుంచి డబ్బులు తెస్తున్నారు, మన సంక్షేమం గురించి ఆలోచిస్తున్నారు. ఇదే కాకుండా ముస్లింలకైనా కానీ ముస్లింలకు చెప్పిన విధంగా నిన్నటి అంటే మన అబుల్ కలాం ఆజాద్ పుట్టినరోజు సందర్భంగా తొంభై కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు మౌజన్లకు, పేష్వాన్లకు.
And our President Madam, Cultural Director Madam, and Vice Chairperson, please come on to the dais. Another public representative.
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయము కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్ర రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సామూహిక పరిశుభ్రత కొరకు బహిరంగ మలమూత్ర విసర్జనను నివారించడంలోనూ మరియు వ్యక్తిగత పరిశుభ్రత ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
హైజీన్ గురించి మాట్లాడుతున్నాం. మనం ప్రతి ప్రతి థర్డ్ సండే స్వచ్ఛ భారత్ స్వర్ణ ఆంధ్ర జ- జరుపుకుంటాము. కానీ ప్రతి ఒక్కరూ మెన్సెస్ అవ్వడం సహజమే. కానీ మనమందరం అందరికీ హెల్ప్ చేసుకుంటూ, సహాయం చేసు సిగ్గుపడకుండా every two hours two hours three అవర్స్కి ప్యాడ్ చేంజ్ చేసుకోవాలి. మన మనం నీట్నెస్గా మనం నీట్నెస్గా ఉండాలి. అలాగే మనం ప్రతిరోజు ప్ర- ప్రతి రోజు క్లీన్ మన చుట్టూ ఉన్న పరిసరాన్ని అన్నిటినీ క్లీన్ చేసుకుంటూ అన్ని శుభ్రపరచుకుంటూ ఉండాలి. మన స్కూల్ అన్ని మనం క్లీన్ చేసుకుంటూ నీట్గా ప్రతిరోజు ఉండాలి. అలా
మీకు కంపెల్ చేయొద్దండి. పిల్లలు ఫ్రీగా వదిలేండి. మీకు నేను ఇంతే చెప్తా అంటే అంతే చెప్తాను. మీరు కంపెల్ మీరు కంపెల్ చేస్తారు.
Thank you for this.
स्वच्छ आंध्रा स्वच्छ आंध्रा और स्वर्ण आंध्रा के बारे में बोल रही हूँ। मैं मेरे प्रसाद भैया, एम एल ए प्रसाद भैया को सलाम अर्ज करती हूँ और तमाम काउंसलरों को और परवीन बानो मैडम को और वाइस चेयरपर्सन को और तमाम काउंसलरों को और यहाँ पर जो हाज़रीन जमात हैं सबको भी मेरा सलाम अर्ज़ करती हूँ। आज का जो ये प्रोग्राम है इसके बारे में हमारे इस्लाम में भी है कि पाकी आधा ईमान है। पाक साफ हमें रहते सो जगह ही में नहीं, हमारे घर ही नहीं, हमारी स्कूल ही नहीं, हमारे जो चलते फिरते सो रास्ता है वो भी पाक रखना। पाकी सफाई से बहुत आ, हमको फ़ायदे हैं, क्योंकि हम हर बीमारी से हमें बच को रहती। और, और ऐसा ये, ये है कि तुम सब पाक साफ रहना, खुद को पाक साफ रखना, घरों को पाक साफ रखना, अपने स्कूलों को पाक साफ रख लेना, अपने जो चलते फिरते रास्ते ही उसे भी हमारे तरफ से गंदगी नहीं फैलाना। गंदगी से जो जरासीम से हम बैक्टीरिया से जो बीमारियां आती उससे हमें जितने पैसे खर्चा करें तो भी सेहत अच्छी नहीं बनती। उसके लिए आप सबसे गुजारिश है कि हमेशा सब पाक साफ रखो, हमेशा सब भी अच्छा इल्म हासिल करो और सब जगह भी अपना नाम कमाओ, ये मेरी गुजारिश है। अच्छा, सब सबको मेरा आदाब अर्ज करती हूँ, शुक्रिया।
టీచర్ని అడగండి, మళ్ళీ చెప్తారు. గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ అంటారు దాన్ని. ఇవన్నీ పెద్ద ఛాలెంజెస్ జీవితంలో ఆడపిల్లలు.
రెండోది, ఆడ ఆడపిల్లల జీవితాల్లో వచ్చే అతిపెద్ద సమస్య ఏమంటే ముప్పై ఐదేళ్ళు వస్తేనే విటమిన్ డి డిఫిషియన్సీ వస్తుంది. వాస్తవమా కాదు? మీ టీచర్లను కూడా క్రాస్ చెక్ చేసుకోండి. ఈ విటమిన్ డి డిఫిషియన్సీ ఎందుకు వస్తుందంటే మీరు ఎండలో ఎక్కువగా తిరగరు కాబట్టి, ఆడపిల్లలు ఎక్కువగా ఇంట్లో ఉంటారు కాబట్టి. ఈ విటమిన్ డి డిఫిషియన్సీతో ఏమొస్తుందంటే ఆర్థరైటిసు, బాడీ పెయిన్స్, మీకు ఇమ్యూనిటీ లెవెల్స్ తగ్గిపోవడం, అంటే రోగనిరోధక శక్తి తగ్గిపోవడం, ఇవన్నీ కూడా వస్తాయి. అందుకనే ఇప్పటి నుంచి కూడా హెల్త్ మీద పర్సనల్గా అవేర్నెస్ పెంచుకోండి. అది వ్యక్తిగత పరిశుభ్రత మీద పూర్తి స్థాయిలో పెంచుకోండి. సమా పరిసరాల పరిశుభ్రత తీసి పేపర్ వాడతాం, పక్కన పడేస్తాం. మీరు ఎప్పుడైనా ఒక పేపర్ కింద పడేసి పోయేటప్పుడు కంటే ఒక పేపర్ కింద పడిన తీసిపోయేసి ఒక డస్ట్బిన్లో వేయండి, మీకు గౌరవం పెరుగుతుంది సమాజంలో. మిమ్మల్ని ఒక విలక్షణమైన వ్యక్తిగా చూస్తారు, ఒక విలక్షణమైన వ్యక్తిగా చూస్తారు. మీరు వ్యక్తిగతంగా పరిశుభ్రంగా ఉంటే ముఖం తేజస్సుతో ఉంటుంది. ముఖం తేజస్సుతో ఉంటే మా నాయకులు అయితే ఇళ్లలో పోయి డిస్కస్ చేస్తారు, ఏమని, ఏం క్రీమ్ వాడతారు, ఎందుకు ఆయన అంత బాగా గ్లోగా ఉన్నాడు అని. క్రీములు వాడితే గ్లో రాదు. మనసు ప్రశాంతంగా ఉంటే మన వ్యక్తిగతమైనటువంటి ఆహార ఆహారపు అలవాట్లు కానీ, నిద్ర కానీ, వ్యక్తిగత జీవితంలో క్రమశిక్షణ కానీ ఉంటేనే ముఖంలో తేజస్సు ఉంటుంది. ఇది సింపుల్ లాజిక్. ఇది మన చేతిలోనే ఉంది, ఖర్చుతో కూడుకున్న పని కాదు. మితంగా మీరు గా మహాత్మా గాంధీ గురించి ఉంటారు. సత్యాగ్రహి పాటింపవలసినటువంటి నియమాలు మీరు పుస్తకాలు చదువుకున్నారు, చదువుకున్నారా? ఎవరన్నా ఒకరు చెప్పగలరా సత్యాగ్రహి పాటించాల్సినటువంటి నియమాలు? మాట్లాడగలరా? ఏమ్మా, ఇక్కడ ఏ ఏ క్లాసులు ఉన్నారమ్మా పిల్లలు? సిక్స్త్ నుంచి కూడా ఉన్నారు. సత్యాగ్రహి పాటింపవలసినటువంటి నియమాలు ఎన్నో క్లాసులు వస్తాయి చెప్పండి? ఏ క్లాస్లో వస్తుంది? నాకు తెలిసి ఐదో తరగతితోనో ఆరో తరగతితోనో వస్తుంది. నేను ఐదో తరగతి ఆరో తరగతి చదువుకున్నప్పుడు నేను నేను నేర్చుకున్నా, నాకు గుర్తుండే ఇప్పటికీ. అప అసత్యాలు మాట్లాడకూడదు, మితంగా భుజించాలా, శుభ్రంగా ఉండాలా, చెడు కరెక్ట్గా చెప్పినాడు, చెడు మాట్లాడకూడదు, చెడు పనులు చేయకూడదు. This is all the personal life discipline. ఎప్పుడైతే మీకు వ్యక్తిగత క్రమశిక్షణ వస్తుందో, ఒక కమిట్మెంట్ ఉంటుందో, ఒక కన్విక్షన్ ఉంటుందో, ఆటోమేటిక్గా you will be a different human being all together in the society. కొంతమంది వ్యక్తులే ఎందుకంత ప్రభావవంతమైనటువంటి వ్యక్తులుగా ఎదుగుతారంటే ఈ నియమాలు పాటించడం వల్ల, ఆహార నియమాలు పాటించడం వల్ల, ఆరోగ్య నియమాలు పాటించడం వల్ల. కాబట్టే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే కార్యక్రమంలో మీ వ్యక్తిగత పరిశుభ్రతకి, పరిసరాల పరిశుభ్రతకి, మీ స్కూల్ పరిసరాల పరిశుభ్రతకి ప్రాధాన్యత ఇవ్వమని చెప్పేసి కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తాను. ఇది చాలా ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి అంశము. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఫలితాలు ఇచ్చేటువంటి కార్యక్రమము. దీంట్లో ఖర్చు ఏం లేదు. నాకు తెలిసి బిస్కెట్, బాదాము, టీ, కాఫీ పెట్టుంటారు మీకు, అది తప్ప వేరే ఖర్చు ఏం లేదు. మామూలుగా అయితే మా వాళ్ళు షామియానా వేయాలా, దాన్ని ఖర్చు పెట్టాలా, జనాలు దోవాలా, అవన్నీ ఏం లేకుండా బాగా నీడలో చల్లగా ఫ్యాన్ కింద కూర్చోబెట్టి మీకు మాటలు చెప్తాను. కాబట్టి దీన్ని ఎక్కడో ఫ్యాకల్టీ కూడా మిస్ అవుతున్నారు, లైన్ మిస్ అవుతున్నారు. నవ్వేడేస్ ఫ్యాకల్టీ కూడా మారల్లా. పిల్లలకి లైఫ్లో ఎదిగే క్రమంలో, చదువుకునే క్రమంలో సమాజం ఏ రకంగా పోతుంది, ప్రపంచం ఏ రకంగా పోతుంది, ఏం ఆలోచిస్తుంది అనే దాంట్లో లైన్ మిస్ అవుతున్నారు. మీ సబ్జెక్ట్లో కూడా కరికులం యాక్టివిటీస్లో కూడా, ఈ కరికులంలో కూడా మీరు ఆలోచన చేసుకోవాల్సింది ఎప్పటికప్పుడు టీచర్లు కూడా కొద్దిగా అప్డేట్ అయ్యి, ఎస్పెషల్లీ మా ఎంఈఓ కొంచెం పొట్ట తగ్గించుకొని అప్డేట్ అయ్యి అప్పుడప్పుడు టీచర్లు కూడా కౌన్సిలింగ్ ఇవ్వండి. కౌన్సిలింగ్ ఇచ్చి మనము చదువుతో పాటు బయటికి పోయిన తర్వాత ఎట్లా బతకల్లా, ఏ రకంగా మనము ప్ర ప్రభావవంతమైనటువంటి ప్రతిభావంతమైనటువంటి వ్యక్తులుగా ఎదగాలనేది పిల్లల్ని ఎడ్యుకేట్ చేయండి. మీ కరికులంలో లేకపోవచ్చు అది, but it is our responsibility. వీళ్ళు మన బిడ్డలే, మళ్ళీ రేపు పొద్దున పోయి సమాజంలో వాళ్ళే వివిధ హోదాల్లో వివిధ స్థాయిల్లో ఈ సమాజం దశ దిశ మార్చేటువంటి శక్తివంతమైనటువంటి పౌరులు వాళ్ళు. కాబట్టి వాళ్ళని ఎడ్యుకేట్ చేయమని చెప్పేసి కోరుతూ ఉండా. ఫ్యాకల్టీని కూడా టు సమ్ ఎక్స్టెంట్ పొద్దున్నే వచ్చినాం, పిల్లలు చదువు చెప్పేసినాం, సాయంత్రం వెళ్ళిపోయినాం అనేది కాకుండా వన్ అవర్ వాళ్ళతో బాగా మాట్లాడండి, జీవితం గురించి తెలియజెప్పండి పిల్లలకి. వాళ్ళ పర్సనాలిటీ డెవలప్మెంట్లో ఎక్కడో ఒక చోట ఉపయోగపడండి. ఎందుకంటే your experience counts. Age factor రీత్యా కావచ్చు, మీకున్నటువంటి ప్రొఫెషన్ రీత్యా కావచ్చు, వాళ్ళకి ఫెచ్ అవుతుంది. మీరు ఎప్పుడైతే వాళ్ళని ఓన్ చేసుకుంటారో, మా బిడ్డలనే ఆలోచన వస్తుందో, నాలుగు మంచి మాటలు మీ ఇంట్లో పిల్లలకి ఎట్లా చెప్తారో అట్లా చెప్పగలుగుతారు వాళ్ళు. Start loving them, teach them with so much of love and ownership. మా బిడ్డలు అనుకొని చెప్పేసి మొదలు పెడితే వాళ్ళకి మంచి జరుగుతుంది, వాళ్ళ జీవితంలో మంచి జరుగుతుందని చెప్పేసి తెలియజెప్పుకుంటూ మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, వ్యక్తిగత పరిశుభ్రత పాటించండి, పరిసరాల పరిశుభ్రత పాటించండి. ఈ దేశానికి మీరు ఇచ్చేటువంటి త్యాగం అది, మీ బాధ్యత అది, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ, ఒక సామాజిక బాధ్యత అని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి అవకాశం కల్పించిన వీళ్ళందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఏదైతే స్వచ్ఛ భారత్ అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేసినటువంటి కార్యక్రమంలో భాగంగా నిర్వహిస్తున్నటువంటి ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి కేజీబీవి అధ్యాపక సిబ్బందికి, అదేవిధంగా కేజీబీవి ప్రిన్సిపల్ గారికి, అధ్యాపక సిబ్బందికి, ఎంఈఓ వన్, ఎంఈఓ టూలకు, అదే రకంగా నాతో పాటు విచ్చేసినటువంటి మున్సిపల్ కౌన్సిల్ చైర్పర్సన్ గారికి, కౌన్సిలర్స్కు, ఇంకా మా పార్టీ నాయకులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. చిన్నారులకు అభినందనలు, శుభాభినందనలు. ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే పేరులోనే it's a self explanatory. Swarnandhra అంటే ఏదో బంగారు మెకన్నాస్ గోల్డ్ ఉన్నట్టు కొండలు దొరకవు బంగారు. మామూలుగా మన ఇంట్లో బిడ్డని బంగారు కొండ అంటాం మనం. అంటే బంగారం ఎంత అపురూపంగా చూస్తామో బిడ్డలు అంత అపురూపంగా చూస్తాం. బిడ్డలు అంత అపురూపంగా ఉండాలా, పెంచాలని కోరుకుంటాం. అంతే స్థాయిలో రాష్ట్రాన్ని కూడా బంగారు కొండ, బిడ్డని బంగారు కొండ రూపంలో చూస్తాము, రాష్ట్రాన్ని కూడా అంతే స్థాయిలో ఆలోచన చేయాల్సినటువంటి బాధ్యత మనకి పేరు గుర్తు చేస్తుంది. ఇక స్వచ్ఛాంధ్ర మామూలుగా ఈ కార్యక్రమం ఎందుకు రూపొందించినారంటే, మీరే అడ్డం నాకు. ఈ కార్యక్రమం ఎందుకు రూపొందించినారంటే, ఎవరైనా ఇక్కడ ఫ్యాకల్టీ వాళ్ళు చెప్తారేమా, why this program has been design, how it has been design చెప్పగలరా ఎవరన్నా? ప్రతి చెప్పండి అమ్మా, మీరు చెప్పగలిగితే చెప్పండి. కమౌట్.
ఎమ్మెల్యే సార్ గారికి, వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ విచ్చేసినటువంటి ప్రముఖులు పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. పిల్లలు.